నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ జగన్ మహా స్ట్రాంగ్ కి ప్లాన్ చేస్తున్నారా? నిజంగా ఆ స్ట్రాంగ్ ప్లాన్ ఏంటి? ఇద్దరికి వార్నింగ్ ఇస్తున్నారా? ఇద్దరు కాళ్ళ బేరానికి వస్తున్నా కానీ జగన్ వాళ్ళని తోసిస్తున్నారా? ఏంటి, ఏం జరుగుతుందనే ప్రశ్నకు కూడా ఇప్పుడన్నీ కూడా సమాధానం మనం మొన్న జరిగిన ఇరవై నాలుగో తారీఖున ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగిన ysrcp ధర్నా అనేది కూడా మనందరికీ తెలుసు. సో దీనికి దాదాపు కూడా ఇండియా కూటమి నేతలందరూ కూడా సపోర్ట్ గా వచ్చారు. సో ఇదే నేపథ్యంలోనే ఇండియా కూటమి నుంచి దాదాపు ఎవరెవరు వచ్చారో కూడా మనందరికీ కూడా తెలుసు. శివసేన పార్టీ నుంచి, అదేవిధంగా ఇటు అఖిలేష్ యాదవ్ కానీ, ఇటు అన్నా డిఎంకే నుంచి కానీ, ఏఐఏడీఎంకే నుంచి కానీ, అటు తృణమూల్ కాంగ్రెస్ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా అందరూ కూడా వచ్చి సాంఘీభావం తెలిపారు. సో ఇదే నేపథ్యంలోనే ఇక్కడ మోదీకి కూడా ఒక సూచన వెళ్తుంది, ఖచ్చితంగా ఇండియా కూటమిలో నేతలందరూ కూడా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. సో మీరు కానీ నాకు కేసులు పెట్టి ఇబ్బంది కలిగిస్తే, ఇంకేదన్నా కానీ నన్ను చేయాలని చూస్తే ఖచ్చితంగా నాకు ఇండియా కూటమి సపోర్ట్గా ఉంటుంది అనేది కూడా ఒక వార్తగా వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా ఎందుకు రారు మీరు, ఖచ్చితంగా చూడండి వీళ్ళందరూ వస్తున్నారు కదా మీరు కూడా రాండి అంటే ఇక్కడ ఇండియా కూటమికి ఇటు ఇండియా కూటమికి కూడా ఒక సూచన వెళ్తున్నట్లు కూడా తెలుస్తుంది. రాహుల్ గాంధీ గాని ఒకవేళ రాకపోతే నెక్స్ట్ ప్లా వాళ్ళందరూ ఉంటున్నారు కాబట్టి సో వాళ్ళకు కూడా ఇండియా ఎన్డీఏ కూటమిలో కూడా వెళ్ళే ఛాన్స్ ఉందంటూ కూడా రెండు సూచనలు కూడా చేసినట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఇద్దరికి కూడా చిరొక సూచన అయితే చూపిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఆంధ్రప్రదేశ్ లో జరిగే యొక్క ఆ దారుణాల గురించి నేషనల్ వైడ్ గా జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లారు. సో ఇదే నేపథ్యంలోనే ఆ దాదాపు కూడా వచ్చిన మెజారిటీ మొత్తం కూడా ఇండియా కూటమి నుంచి వచ్చింది కాబట్టి ఫ్యూచర్ లో కూడా ఇండియా కూటమికి ఆయన యొక్క సపోర్టు, ఆయనకి సపోర్టు ఇండియా కూటమి నుంచి ఉంటుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఇండియా కూటమికి సపోర్ట్ ఇస్తారు అంటూ కూడా ఆ వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇద్దరికైతే ప్రజెంట్ ఆ సూచనలు వెళ్ళినట్లు కూడా తెలుస్తోంది, ఇటు ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి. ఎన్డీఏ కూటమి మాత్రం ఇండియా కూటమికి విభేదాలుగా ఉన్న ఎవరిని కూడా వదిలిపెట్టదు, వదిలిపెట్టే ప్రసక్తి హండ్రెడ్ పర్సెంట్ లేదు. కానీ వాళ్ళనైతే చేర్చు. సో అంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆట పట్టి ఆట అవసరాన్ని తగ్గట్టు ఎన్డీఏ కూటమి ఆటాడుతూ ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు ఉన్నట్లు కూడా తెలుసు, చంద్రబాబు నాయుడిని అటు జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని కూడా చేతిలో పెట్టుకుంది. సో మనకి ఆల్రెడీ కూడా ట్రోలింగ్ వస్తూ ఉంటే కేంద్రంలో కేంద్రం చేతిలో ఉన్న ఒక రాష్ట్రం యొక్క అన్ని ఎంపీలు ఏ రాష్ట్రంలో ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్ అనే యొక్క ఆ జోకులు కూడా ట్రోల్స్ కూడా మనందరూ కూడా తెలుసు. అంటే కేంద్రము ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ ని ఎవరైతే విభేదిస్తారో వాళ్ళందరూ కూడా హక్కును చేర్చుకోదు, కానీ దగ్గర పెట్టుకోదు, కానీ దూరము చేసుకోదు. సో అలా పెట్టుకొని వాళ్ళతో మాత్రము కావాల్సినప్పుడు మాత్రం ఆటాడుతూ ఉంటుంది. సో ఇద్దరికైతే ఒక అయితే సూచన వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. సో ఆల్రెడీ కూడా ఇటు ఇండియా కూటమి ఇటు ఎన్డీఏ కూటమి రెండింటికి కూడా ఒక సూచన వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఎన్ని చేసినా కానీ ఎలా ఉన్నా కానీ ఆయన యొక్క స్ట్రాంగ్ ఆయన యొక్క మైండ్ సెట్ అనేది కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. నమ్మిన దాన్ని విశ్వసిస్తారు, ఖచ్చితంగా చేసి చూపిస్తారు అన్నట్టు కూడా ycp నేతలు అందరూ కూడా చెప్తానే ఉంటారు. సో ఇదే నేపథ్యంలోనే ఆ యొక్క ఆ యొక్క కారణంగానే ఇటు ఇండియా కూటమి కూడా ఆయనకి సపోర్ట్ వచ్చినట్లు కూడా తెలుస్తోంది. సో ఆల్రెడీ కూడా ఇండియా కూటమి నేతలందరితో కూడా తండ్రితో కూడా సత్సంబంధాలు, జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ఆర్తో కూడా సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో సో కాబట్టి ఇండియా కూటమి కూడా ఆయనకి సపోర్ట్ వచ్చినట్లు కూడా ఆ తెలుస్తా ఉంది. సో ఎట్టకేలకైతే ఇద్దరికైతే ఒక సూచన వెళ్ళింది, ఇటు ఇబ్బందులు పెడితే ఆ నాకు వీళ్ళు సపోర్ట్ వస్తారు అని బీ బీజేపీకి, ఇటు ఇండియా కూటమికేమో చూడండి ఆల్రెడీ కూడా నన్ను పిలుస్తున్నారు కానీ ఇక్కడ వీళ్ళందరూ కూడా వచ్చారు, అగ్రస్థానంలో ఉన్న మీరెవరు కూడా రాలేదు అంటూ రాహుల్ గాంధీ కూడా ఒక సపోర్ట్ వెళ్ళినట్లు కూడా తెలుస్తాం. సో అది ఎట్టకేలకైతే ఇద్దరికైతే ఒక సూచన అయితే వెళ్ళింది. ఆ ఇద్దరు కాళ్ళ బేరానికి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. చూద్దాం ఇక ఏమవుతా ఉండిద్దో ఫ్యూచర్ లో. జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమికి సపోర్ట్ ఇస్తారా, ఎన్డీఏ కూటమికి ఇస్తారా, లేదా ఎన్డీఏ కూటమి సపోర్ట్ వస్తుందా జగన్మోహన్ రెడ్డికి, ఇండియా కూటమి సపోర్ట్ వస్తుందా అనేది కూడా మనం చూడాల్సింది. కొద్ది ఫ్యూచర్ లోనే మనందరూ కూడా తెలియబోతుంది. చూద్దాం ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం.